Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. మనకి ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరి సవితా గారు అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి ఏటా DSC ఉంటుంది అని. అలాగే మంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్రంలో చాలా స్పష్టంగా ప్రతి ఏటా DSC TET ఉంటుంది అని అధికార యంత్రాంగం కూడా చెప్పారు. కాబట్టి మీరు అంటే రేపు జరగబోతున్నటువంటి మనకి నోటిఫికేషన్స్ ఇవే కాకుండా నవంబరు డిసెంబర్లో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ స్థానిక ఎన్నికలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో నవంబర్ నెలలో అయితే కనుక ఖచ్చితంగా TET నోటిఫికేషన్ విడుదలవుతుంది, తెలుగు రెండు రాష్ట్రాల్లో విడుదలవుతుంది. ఇదే కాకుండా చాలామంది ఇప్పటికే పెట్టి బేడ సర్దుకుని పాపం కోచింగ్లు కానీ అక్కడికి ఇక్కడికి రకరకాలుగా వెళ్ళిపోతున్నారు, కొన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మీరు దయచేసి ఆలోచన చేయండి. నేను చెప్పింది కాదు, మంత్రి గారే మీకు చెప్పారు ఈ విషయాన్ని. సో మీకు ఉచితంగా కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో అయితే కనుక ఆరు నెలలు ఇస్తున్నారండి వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ మనకి TET నోటిఫికేషన్ అయితే కనుక ఖచ్చితంగా మనకి కన్ఫర్మ్ అయ్యింది. సో TET నోటిఫికేషన్ సంబంధించి ఇంచుమించుగా మనకి నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, అట్లీస్ట్ ఎలా లేదన్నా కానీ ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ అరవై రోజుల వరకు ఉంటుంది. ఓకేనా? సో నేను మీకు సార్ నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, చెప్తున్నా కదా, నేను హార్డ్ వర్క్ చేస్తాను, నేను ఖచ్చితంగా డిఎస్సిని సాధించాలి అన్నటువంటి సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే, హార్డ్ వర్క్ చేసేవాళ్ళైతే కనుక మీకు ఇదిగోండి ఆల్రెడీ నా యొక్క వాట్సాప్ నంబర్ ఉంది, మీకు చూసారు కదా, WhatsApp number double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one. So ఈ వాట్సాప్కి ఈ వాట్సాప్కి మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా సార్ నేను హార్డ్ వర్క్ చేస్తా, జాబ్ సాధిస్తా అని మీకు ఒక లక్ష్యాన్ని ఉంటే, ఒక లక్ష్యాన్ని కనుక మీకు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు వెంటనే జాయిన్ అవ్వండి. ఓకేనా? సో ఎంత అద్భుతమైనటువంటి ప్రాక్టీసు మీకు ఎవడో చెప్పడండి, నిజం చెప్తే ఎంత అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ తెలుగు రెండు రాష్ట్రాల్లో అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీలో కూడా, అదేనా హిందీ వాళ్ళకి హిందీలో కూడా చక్కగా జరుగుతుంది. సార్ నేను జాయిన్ అవుతా, నేను హార్డ్ వర్క్ చేస్తాను. చాలామంది నేను చూస్తున్నాను, నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళని నేను అబ్జర్వేషన్ చేస్తుంటే హార్డ్ వర్క్ అయితే చేయలేము సార్ అని. హార్డ్ వర్క్ చేయకపోతే నీకు గతంలో ఉండిపోయిన మార్కులు చూసారా, నువ్వు ఆ మార్కులతోనే మళ్ళీ రాస్తావు, మళ్ళీ DSC కోసం ఎదురు చూస్తావు. రెండు వేల ఇరవై ఏడులోన ఇరవై ఎనిమిదిలోన వచ్చేటువంటి వాటిలో నేను వాస్తవం చెప్తున్నా, ఎవరైతే హార్డ్ వర్క్ చేయగలుగుతారో, నేను నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఒకటే చెప్పా, నువ్వు హార్డ్ వర్క్ చెయ్యి, ఖచ్చితంగా TETలో మనకి నూట నలభై మార్కులు పైనే అండి. అర్థమైందా? నూట నలభై మార్కులు పైనే TETలో నీకు రావాలి. అంతేగాని సో సాదాసీదాగా నార్మల్గా నేను DSC qualify అయితే చాలు, TET qualify అయితే, ఇప్పుడు ఉపాధ్యాయులకు TET qualify అయితే చాలు, కానీ DSC prepare అయ్యే మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ ఉండాల్సిందే. అలాగే నాకున్నటువంటి సమాచారంలో హిందీ పోస్టులు ఉన్నాయండి, హిందీ పోస్టులు ఉన్నాయి. రెండోదిగా హిందీ పోస్టులతో పాటుగానే మనకి ఇంగ్లీష్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, అదేనా? అందుకే నేను హిందీ వాళ్ళకి చక్కగా నోట్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ప్రాక్టీస్లు సిక్స్త్ క్లాస్ నుంచి ఏమంటే ఎస్జిటి, ఎస్ఏ, ఏ లాంగ్వేజెస్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా మీకు చూసుకోండి, తప్పేమీ కాదు. నా గ్రూప్లో ఉన్న వాళ్ళని కూడా నేను అది చెప్తున్నా, మీరు చదవండి, టైం ఇచ్చి చదివిస్తూ ప్రాక్టీస్ పెడుతూ, సో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా నోట్స్ వస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి నోట్స్ మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా, ఓకేనా? సో ఆల్రెడీ అంతా కూడా క్లియర్. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా విడుదలవుతుంది, ఎవరు టెన్షన్ పడకండి. తెలంగాణలో ఉద్యోగం సాధించాలంటే చాలా అరవై ఐదు మార్కులు మినిమం అండి. అది ఏపీలో అనుకోండి ఎనభై ఐదు మార్కులు పైన ఉండాలి. మీకు అర్థమైంది? ఎనభై ఐదు మార్కులు అండి. తెలంగాణలో అరవై అరవై ఐదు మార్కులు DSC ఉంటే ఉద్యోగం వస్తుంది అక్కడ, ఓకేనా? సో.